తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీమద్భగవద్గీత మనం పన్నెండవ అధ్యాయంలో ఉన్నాము.
శ్రీమద్భగవద్గీత మనం ఆరవ
మ్యూట్లో ఉన్నారు స్వామి మీరు.
ఆరవ అధ్యాయంలో ఉన్నాం. సారీ, పన్నెండవ అధ్యాయం ఆరవ శ్లోకం. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. చూడండి, ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే సర్వాణి కర్మాణి మయి సన్యస్య, సర్వకర్మలను నాయందు సన్యాసం చేసి నా పరుడైపోయి, అంటే నా పరమై అనన్యమైన యోగముతో ఎవడైతే నన్ను ఉపాసిస్తున్నాడో అని అంటున్నాడు. మనం ఇక్కడ సగుణ బ్రహ్మ ఉపాసన అది మనం చూస్తున్నాం. ఇప్పుడేమిటి, కర్త భోక్త రెండున్నాయి. కర్త భోక్త అయినటువంటి వాడు ఎవడున్నాడో వాడు సంసారంలో ఉన్నాడు. సంసారంలో ఉన్నాడనంటే ఈ సంసారం అనే చక్రాన్ని వాడే పెంచుకుంటున్నాడు. దీనికి భగవంతుడేమీ కారణం కాదు. నీ మనస్సులో నువ్వు సంకల్పం చేసుకుని నువ్వు ఇవన్నీ కావాలని కోరుకుంటూ ఉండేటువంటి దానికి భగవంతుడు ఎందుకు కారణమవుతాడు?
కాబట్టి నీ మనస్సులో పెట్టుకున్నటువంటిది అది నీకు సంబంధించిన అంశం. నువ్వు ఫలాసక్తిని పెట్టుకున్నావు, ఆ ఫలమును కావాలని కోరుకుంటున్నావు, అది నువ్వు పెట్టుకున్నటువంటి అంశం. మరి దీ నువ్వేమో దేవుణ్ణి వెళ్ళి ప్రార్థిస్తూ, దేవుడా నా కోరికలన్నీ తీర్చు, నేను సంతోషంగా ఉండేటట్లుగా చెయ్యి, సంతోషంగా ఉండేటట్లు చెయ్యి అని నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తే, దేవుడు ఆయన ఇచ్చేదేదో ఇస్తుంటాడు. ఆయన ఆయన ఇచ్చేది ఎట్లా ఇస్తాడండి? ఏ విధంగా ఇస్తాడు? నిజంగా నిజంగా చెప్తే దేవుడు ఏమీ ఇవ్వడు. దేవుడు ఏమీ ఇవ్వడు. ఆయన ఇచ్చినాడు అని అనుకోండి, ఒకవేళ నువ్వు కోరినావు కాబట్టి దేవుడు ఒకవేళ నీకు సహాయము చేసినాడని అనుకుందాం. అనుకుంటే ఇప్పుడు ఏం చేయాలి? ఎవడెవడు ఏమేమి కోరుతున్నాడు వాటన్నింటినీ దేవుడు ఇవ్వాలి. అంటే అప్పుడు దేవుడు ఏమవుతాడు? ఇంతమందికి ఇస్తూ ఉన్నప్పుడు మళ్ళీ దాంట్లో ఏమవుతుందంటే, ఒకనికి కాకపోయినా ఒకడికైనా కోరుకున్న దాంట్లో సక్రమంగా చేరక కొద్దిగా వాడు సాటిస్ఫాక్షన్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు, సాటిస్ఫాక్షన్ కాని వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ సాటిస్ఫాక్షన్ కాని వాళ్ళు ఏం చేస్తారంటే, మనము ఈ కోర్టులో పిటిషన్ వేసినట్లుగా దేవుని పైన ఇప్పుడు మళ్ళీ పిటిషన్ కూడా వేస్తారు. ఏమనంటే, వాడికి ఎక్కువ ఇచ్చినావు, నాకు ఎందుకు ఇవ్వలేదు? ఇటువంటివన్నీ కూడా ఇందులో వస్తుంటాయి. కాబట్టి దేవుడు ఎవడికి ఏమీ ఇవ్వడు. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానే నావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. ఒకటి, సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. నాదత్తే కస్యచిత్ పాపం, ఎవడు చేసిన దానికి నేను సంబంధం లేదు. నచైవ సుకృతం విభుః, వాళ్ళు చేసుకున్న దానికి కూడా నేను కారణం కాదు. అజ్ఞానే నావృతం జ్ఞానం, వాడు చేసుకోండిది వాని చుట్టూ చుట్టుకొని వాడే అనుభవిస్తున్నాడు. సమోహం సర్వభూతేషు, అందరి యందు నాకు సమత్వ భావన ఉంది. నమే ద్వేష్యోస్తి న ప్రియ, నేను ఎవడిని ద్వేషించటం లేదు, ఎవడిని ప్రేమించటం లేదు.
ఏ భజింతి తుమాం, ఎవడైతే నన్ను భజిస్తున్నాడో, భక్త్యా మయితే తేషు చాపి, వాడు నా దగ్గరకు వస్తున్నాడు, నా దగ్గరికి వాడు వస్తున్నాడు కాబట్టి వాడికి నా ప్రభావం వాడికి తెలుస్తూ ఉన్నది. అది భగవంతుడు చెప్పిన మాట. మరి భగవంతుడు ఏమిస్తున్నాడు? భగవంతుడు ఏం ఎట్లా? ఈ ఈ విషయము వీళ్ళకి తెలిసిందని అనుకోండి, వీళ్ళు భగవంతుని ప్రార్థించడం మానేస్తారు. జ్ఞానికి ఆ విషయం తెలిసింది. అందుకే జ్ఞాని ఏం చేశాడంటే వేరే వాళ్ళపైన ఎవరిపైన ఆధారపడలేదు. జ్ఞాని ఎవరిపైన ఆధారపడలేదు. జ్ఞాని కానివాడే ఆధారపడడం జరుగుతుంది. బాగా తెలుసుకోండి. సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఇతను కర్త భోక్త అయి ఉండుట కారణము చేత వీడు సంసారంలో బంధింపబడి ఉన్నాడు. ఇప్పుడు నేను కర్త నుండి భోక్త నుండి నేను బయటపడాలి. కర్త నుండి భోక్త నుండి నేను బయటపడాలి. చూడండి, జ్ఞానిగా ఉన్నటువంటి అతను అతను కర్త కాదు, భోక్త కాదు. కర్త భోక్త కాకుండా ఆయన బయటపడిపోయినాడు కాబట్టి వారు జ్ఞాని అయినారు. కర్త భోక్త అయినటువంటి వాడు సంసారి అయినాడు. కర్త భోక్త నేనైనాను, ఈ కర్త భోక్త నుండి నేను బయటపడుట కొరకు నేను ప్రయత్నం చేస్తున్నాను అని తెలుసుకుని ఏ విధంగా నేను బయటపడగలను అనే దాని కొరకు జ్ఞానిని ఆశ్రయించి జ్ఞానం జ్ఞాని చెప్పిన మార్గములో ఇతను కూడా ప్రయాణం చేసేటువంటి వాడు ఎవడున్నాడో అతను సాధకుడు అవుతాడు. అయితే దానిలో నిజంగా చూస్తే ఇప్పుడు ఈ సృష్టి అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ సృష్టిని ఈశ్వరుడు సృష్టించినాడు అనేటువంటిది మనకు ఉపనిషత్తులు చెప్తున్నటువంటి మాట. అయితే ఈ సృష్టిని ఈశ్వరుడు సృష్టిస్తే ఈ ఈ జీవుణ్ణి కూడా ఎవరు సృష్టించినట్లయితుంది? జీవుణ్ణి కూడా ఈశ్వరుడే సృష్టించినట్లు అవుతుంది. అప్పుడు ఈ జీవులను, అనేక మంది జీవులను ఈశ్వరుడు సృష్టించినట్లు అవుతుంది. ఏమండి, ఈశ్వరునికి ఈ జీవులను సృష్టించే దాని వలన ప్రయోజనం ఏమిటి? ఎందుకోసము సృష్టించినాడు?
భోగార్థం సృష్టిరీత్యన్యే క్రీడార్థమిది చాపరే దేవస్యైష స్వభావోయం ఆప్తకామస్య కాస్పృహ. కొంతమంది ఏమంటున్నారంటే భోగార్థం సృష్టిరీత్యన్యే క్రీడార్థం మితి చాపరే. కొంతమంది ఈ సృష్టి ఎలా జరిగింది అనేటువంటి దానిపైన ఒక విశ్లేషణ. దాంట్లో ఏంటంటే కాలాత్మవాదులు అనేటువంటి వాళ్ళు కాలము ఈ సృష్టిని సృజించుచున్నది అని కొంతమంది అన్నారు. కొంతమంది స్వప్నమాయా స్వరూపేతి సృష్టిరన్యై వికల్పితాః ఇచ్ఛామాత్రం ప్రభో సృష్టి ఇది సృష్టౌ వినిశ్చితాః కాలాత్ ప్రసూత కాలాత్ ప్రసూతం భూతానాం మన్యంతే సృష్టిచింతకాః భోగార్థం సృష్టిరీత్యన్యే క్రీడార్థమితి చాపరే. ఇట్లా వాళ్ళు కొంతమంది ఏమో స్వప్నము వంటిది ఈ ప్రపంచం అని అన్నారు. అంటే ఈ ఈ జగత్ అనేటువంటిది స్వప్నములాగా సృజింపబడినది అని కొంతమంది అన్నారు. ఇంకొంతమంది కాలము చేత సృజించబడినది అని ఇంకొంతమంది అన్నారు. ఇంకొంతమంది ఈశ్వరుడు భోగార్థము సృష్టించినాడు అని కొంతమంది అన్నారు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఒకవేళ ఈశ్వరుడే గన ఈ సృష్టిని సృష్టించి ఉంటే ఆయనకు ఈ సృష్టిని సృష్టించాలనేటువంటి కోరిక ఆయనకు ఉన్నట్లవుతుంది. సృష్టిని సృష్టించాలనే కోరిక ఆయనకు ఉన్నట్లవుతుంది. అంటే కోరిక ఉంది అంటే అప్పుడు ఏమవుతుంది? ఆయన కూడా ఈ వ్యవహారంలోనే ఉన్నట్లవుతుంది. అట్లయితే భగవద్గీతలో కూడా ఏం చేశాడు? చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమభిమాం విద్యకర్తారమవ్యయం అని అన్నాడు. నాలుగు నాలుగు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర అనేటువంటివి ఏవైతే ఉన్నాయో వీటన్నింటిని కూడా గుణములను అనుసరించి నేను సృజించినాను అని అన్నాడు. అయితే అయితే నేనేమన్నానంటే జన్మ కర్మచ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః. జన్మ కర్మ అనేటువంటివి రెండు ఉన్నాయే. ఆ జన్మ కర్మలను గురించి ఎవడైతే ఏవం యో వేత్తి తత్వతః తత్వతః ఎవడైతే కరెక్ట్గా నా జన్మను నా కర్మను తెలుసుకున్నాడో వాడు పునర్జన్మ నవిద్యతే, వాడు తిరిగి పుట్టడు అని అన్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే మళ్ళా ఏమన్నాడంటే తొమ్మిదో అధ్యాయంలోకి వచ్చేటప్పటికి మయాతతమిదం సర్వం జగదవ్యక్తమూర్తిన మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వస్థిత అని అన్నాడు. ఈ భూతములన్నీ కూడా నచమస్థాని భూతాని, ఈ భూతములన్నీ నాలో లేవు చూసుకో అన్నాడు.
భూతములన్నీ నాలో లేవు అని అన్నాడు. మళ్ళీ ఈ భూతములన్నీ కూడా వీటన్నింటిని పుట్టించి గిట్టించేవాడు నేను అన్నాడు. నచమస్థాని భూతాన్ని తొమ్మిదవ అధ్యాయంలో పశ్యమే యోగం ఐశ్వరం భూత భృన్నచ భూతస్థో మమాత్మ భూత భావన. ఇట్లా భగవంతుడు చెప్పి ఈ సృష్టిని అసలు ఒకసారేమో ఈ గుణానుసారంగా నేను సృష్టించినాను అంటాడు. మళ్ళీ ఈ సృష్టించినటువంటి సృష్టి అనేటువంటిది ఏది ఉందో అది నా యందు లేనే లేదు అని అంటాడు. మళ్ళీ ఈ భూతములన్నీ కూడా నా ఆధారంతో నిలబడి ఉన్నాయని అంటాడు. మళ్ళీ ఈ భూతములు నా యందు ఆధారపడి ఉన్నప్పటికీ, నా వలన ఆధారపడి ఉన్నా వాటి చేసేటువంటి కర్మలతో నాకేం సంబంధం లేదని అంటాడు. అంటే ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే, భగవంతుడనేటువంటి వాడు దీన్ని సృజించినాడా సృజించలేదా అనంటే, నిజంగా అయితే ఇక్కడ తత్వం తెలుసుకునే దాని కొరకు, ఉన్న యథార్థమైన తత్వాన్ని తెలుసుకునే దాని కొరకు నాయనా నీ నుండి నీ యందున్నటువంటి అజ్ఞానము వలన ఈ సృష్టి నీకు తెలియబడుచున్నది. అంటే ఇప్పుడు ఏమైంది, ఈ సృష్టి ఎక్కడి నుంచి పుట్టిందంటే నీ అజ్ఞానము చేత పుట్టిందే కానీ సృష్టి నిజంగా సృష్టి లేదు. సంవృత్యా జాయతే సర్వం శాశ్వతం నాస్తి తేన వై సద్భావేన హెజం సర్వం ఉచ్ఛేదస్థేన నాస్తి వై. సంవృత్యా జాయతే సర్వం, ఈ సర్వము దేని వలన పుట్టిందంటే సంవృత్తి. సంవృత్తి అంటే దాన్ని అవిద్య అని కూడా అంటారు. అంటే ఇక్కడ అవిద్య వలన ఈ సృష్టి అంతా పుట్టింది. అయితే మాయ వలన ఈ సృష్టి అంతా పుట్టింది కదా అని అంటే ఆ మాయనే అవిద్య అని అంటున్నారండి. మాయ అవిద్య అనేటువంటివి తల్లి పిల్ల అని చెప్తారు. ఎందుకంటే వీడికి అవిద్య అనేటువంటిది జీవుని పరంగా తీసుకొని అవిద్యని, ఈ సృష్టి పరంగా తీసుకొని ఇదంతా కూడా మాయా అని చెప్తారు. ఎప్పుడు? ప్రాథమిక స్థాయిలో. తర్వాత వీడిలో అజ్ఞానం పోయింది అని అనుకోండి, అవిద్య పోయింది అని అనుకోండి, వీడి దృష్టిలో అసలు మాయ అనేటువంటిదే లేదు. ఇక్కడ అసలు మాయ అనేదే లేదు. అంటే అయితే కనిపించదా? ఇదంతా కనిపిస్తూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది. అయితే అదంతా కూడా అసలు లేనిదైపోతుంది వాడి దృష్టిలో. ఉంటే దానికి ప్రాధాన్యం అనేది కించిత్ అన్న ఉంటుంది, అసలు కించిత్ కూడా ఉండదు ప్రాధాన్యం. ప్రాధాన్యం లేదంటే దాని అర్థం ఏమిటి? అది లేనట్లే లెక్క, అంతే. లే లేని లేకుండా చేస్తాడు. అంటే అవిద్య అనేటువంటిది ఎప్పుడైతే తొలగిపోయినదో అప్పుడేమైంది? ఇప్పుడు అసలు జగత్ భ్రాంతి, జగత్ అనేటువంటి భావన లేదు. అయితే అన్నీ తెలియబడుతూ ఉంటాయి, అది మాత్రం ఇది కాదని కాదు, ప్రారబ్ధానుసారంగా తెలియబడుతూ ఉంటుంది. అతనైతే నిశ్చయానికి అయితే వచ్చేసి ఉంటాడు. ఏమిటా నిశ్చయము? నిశ్చయం ఒకటే, ఏమిటి? నేను సత్యం, ఉన్నది నేనే, నాకంటే వేరే ఇంకేమీ లేదు. ఇది మరి ఈ సృష్టి ఎలా వచ్చింది? నా నుంచి ప్రకటింపబడినది. చూడండి, మీరు నిద్ర నుంచి లేస్తున్నారు, మీరు నిద్ర నుంచి లేస్తున్నప్పుడు ఇదంతా వచ్చింది, అంతే, ఇంక వేరేమీ లేదు. దీంట్లో ఏకజీవవాదం వస్తుంది. అంటే ఫైనల్ స్టేజ్కి వచ్చినప్పుడు ఈ అన్ని జీవులు లేవు, ఉన్నది ఒక్కటే జీవుడు, ఆ ఒక్కడే నేనే. ఆ జీవత్వ భావన తొలగిపోతే బ్రహ్మభావన మిగిలిపోతాడు. అంటే మొదట్లో అనేక జీవులు అనేక జీవులు అనేటువంటి భావన ఉంటుంది వీడికి. ఎప్పుడైతే అనేక జీవవాదం ఉందో అప్పుడు మాయావాదం అనేటువంటిది ఉంటుంది. మాయావాదం అనేటువంటిది ఉన్నంత వరకు ఈశ్వరుడు జీవుడు అనేటువంటి భేదం ఉంటుంది. అంతవరకు ఇక్కడ ఈశ్వరుని గురించి విచారణ చేస్తాడు, ఇక్కడ జీవుని గురించి విచారణ చేస్తాడు. జీవుని గురించి ఈశ్వరుని గురించి విచారణ చేస్తూ వీడు కొద్దిగా అభివృద్ధి చెందుతాడు, అంటే పరిపక్వతను చెందుతూ వస్తాడు. ఎందుకంటే వీడికి ఆ భావన లేదు కాబట్టి ఆ ఆ భావన దృఢపడే దాని కొరకు ఈశ్వర జీవ భేదాన్ని కల్పించి ఈశ్వరుడని జీవుడని, ఈ జీవుడంతా కూడా ఈశ్వరుని అధ్య ఈశ్వరుని యొక్క ప్రభావం వలన ఇక్కడ జరుగుతున్నదని ఇదంతా కూడా వస్తుంది. దీన్నంతా ఉపనిషత్తు కూడా అంగీకరిస్తుంది, చెప్తూ వస్తుంది. ఎవరికి ఇదంతా? ఎవరికనంటే అజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి వాడికి ఇవన్నీ. కొంచెం పరిపక్వత చెందిన వెంటనే పరిపక్వత చెందిన వెంటనే అక్కడి నుంచి మారిపోతుంది. ఏమిటి? సృష్టిని పుట్ సృష్టిని సృజించినది ఈశ్వరుడేం కాదు. ఒకవేళ ఈశ్వరుడు అంటే ఆ ఈశ్వరుడు నేనే, ఆ ఈశ్వరుడు నేనే అంటే అవిద్యా విశిష్ట స్వరూపమై ఉన్నటువంటిది ఏదుందో అదే మాయా స్వరూపం. ఆ మాయా స్వరూపం ఇప్పుడు ఇక్కడే ఉన్నది. ఈ మాయా స్వరూపం వలననే ఇక్కడ సృజింపబడినది. అప్పుడు నేనే ఇక్కడ దీనికి ఆధారం. చూడండి ఎంత స్థితికి వచ్చేసింది ఇప్పుడు. అంటే ఇంక ఇప్పుడు సృష్టించింది ఎవరు అంటే నేనే, నా వలననే సృజించబడినది, నా వలన సృజించబడినది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ అవిద్యా ప్రభావం అనేటువంటిది ఏదున్నదో ఈ అవిద్యా ప్రభావం అనేటువంటిది తెలియబడుచున్నదే కానీ నిజంగా అది ఉన్నది కాదు. అయితే ఇక్కడ ఈ స్థితిలో ఏమవుతుందంటే అసలు అది ఉన్నదా, అసలు అది ఉందా అనే స్థితి వచ్చేస్తుంది ఇప్పుడు. ఇంకా అది లేదు, అది లేదు. ఏది? అవిద్య అనేది లేదు, మాయ లేదు. మరి ఏంటున్నది? ఉన్నది బ్రహ్మమే. ఈ స్థితిలో చెప్తున్నారు పూజ్య స్వామీజీ వారు. ఆ స్థితిలో చెప్తే ఈ ఈ సామాన్యంగా ఉండేటువంటి వాళ్ళు ఆ స్థితిని అందుకోలేరు. ఎందుకంటే ఘట్టం అది అలాగే ఉంటుంది. ఆ స్థితిలో వారు అలాగే ఉన్నారు, వారు అలాగే చెప్తున్నారు. ఇప్పుడు దశశ్లోకి గురించి అడిగినప్పుడు ఎవరో స్వామీజీ కొద్దిగా మా స్థాయికి సరిపెట్టేట్లుగా చెప్పవచ్చు కదా అంటే వెళ్ళి మీ చెట్టు మీద కూర్చోబో అన్నారు. ఎందుకంటే మీ స్థాయి అంటే నువ్వు పై స్థాయికి ఉన్నదాన్ని కరెక్ట్గా తెలుసుకునేదానికి నువ్వు ప్రయత్నం చేయాలి, కానీ ఉన్నదాని గురించి కరెక్ట్గా దాన్ని తెలుసుకునే దానికోసం నేను వివరిస్తూ ఉంటే మా స్థాయికి ఇంకా దిగండి అని మీరే చెప్పి ఎందుకు అక్కడి నుంచి కిందికి దిగమని చెప్తారు? ఇంకా నాకు ఉన్న తత్వాన్ని ఏదో చాలా స్పష్టంగా తెలియజేయండి అనేటువంటిది మీరు అడగాలి, కానీ ఇంకా మళ్ళీ నన్ను తగ్గించి తగ్గించి చెప్పండి నేను అంటారే అని స్వామీజీ మాట్లాడతారు. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉండే స్థాయి ఏదంటే ఉన్నది ఒకటే జీవుడు, ఆ ఒక్క జీవుడే నేనే, నా వల్లనే ఈ సృష్టి అంతా ఏర్పడింది. అయితే ఈశ్వరుని రూపంగా ఇది ఉన్నది, ఆ ఈశ్వరుని రూపంగా ఉండి నేనే ఇక్కడ జీవుని రూపంగా ఉన్నాను. ఈ జీవత్వ భావన నాకు పోవాలి. ఈ జీవత్వ భావన పోవాలంటే కర్త భోక్త పోవాలి. కర్త భోక్త తొలగిపోతే నేను బ్రాహ్మీ స్థితి అవుతాను, నేనే బ్రహ్మను అవుతాను. అది చాలా స్పష్టమైనది. అలా స్పష్టమైనటువంటి స్థితిలో నేను ఇప్పుడు ఏం కావాలి? ఈ ఈ యొక్క కర్తను భోక్తను నేను కాదని ఉండగలగాలి. కర్త నేను కాదు, భోక్త నేను కాదు. మరి కర్త ఎవరు? కర్త ప్రకృతే క్రియమానాన్ని గుణై కర్మాని సర్వశః. ప్రకృతే క్రియమానాన్ని ప్రకృతి చేపిస్తూ ఉంది. ప్రకృతి అంటే ఏంటి? వాడి కర్మో లేకపోతే పంచమహాభూతాలు ఇది ఏందో ఇవి చేపించుకుంటున్నాయి. మరి నేనెవరు? అహంకార విమూఢాత్మ. ఈ అహంకారిగా ఉండేటువంటి వాడు మూఢుడై కర్త అహమితి మన్యతే, వాడు కర్త అయిపోతాడు. మరి తత్వవేత్త అయితే తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయో గుణ గుణేషు వర్తంతి ఇతి మత్వా నా సజ్జతే. తత్వవేత్త ఏం చేస్తాడు? ఇది ఆ గుణములు గుణకార్యములను చేసుకుంటున్నాయి, నాకేం సంబంధం లేదని తను సాక్షిగా ఉండిపోతాడు. సాక్షిగా ఉండుట కూడా కాదు, తను తను తనుగా ఉంటాడు అంతే. వాళ్ళ పని వాళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటున్నారు, నేనేంటి, నేను నాకేం సంబంధం లేదు. చూడండి ఎట్లా ఉంటుంది. ఇప్పుడు వంట చేస్తున్నారని అనుకోండి, పాత్ర ఉంటుంది, ఆ కుక్కర్ ఉంటుంది, కుక్కర్లో రైస్ అవి ఇవి పెడతారు. సరే, కింద స్టవ్ ఉంటుంది, స్టవ్ వెలిగిస్తారు, దాని మీద పెట్టేస్తారు. ఇప్పుడు ఏం చేయింది? స్టవ్ వెలుగుతూ ఉంది, కుక్కర్ పైన ఉంది. ఇప్పుడు స్టవ్ వెలగడం దాని పని చేసు చేసుకుంటుంది, కుక్కర్ దాని పని అది చేసుకుంటుంది. అంటే వేడిని గ్రహించడము, అది వంట చేసుకోవడం చేస్తుంది. మనం ఏం చేస్తున్నాం? మనం సైలెంట్గా ఉన్నాం అంతే. అలాగే అయితే మళ్ళీ నేను ఎత్తుకొని మీ కుక్కర్ నాడు పెట్టినాం కదా అనంత ఏడు ఉదాహరణ అంతవరకు తీసుకో, అట్లా తీసుకోండి.
అట్లాగా ఇక్కడ కూడా ఆ గుణములు వాటి పనులు అవి చేసుకుంటున్నాయి. గుణములు గుణకార్యములు అవి చేసుకుంటున్నాయి. మరి అనుభవిస్తూ ఉండేది, అనుభవించేది కూడా అవి చేసుకున్నాయి కాబట్టి అవే అనుభవించుకుంటున్నాయి. నేనెవరు? నేను సాక్షి. ఇది జ్ఞాని, ఇది జ్ఞాని. మరి సాధకుడు, నిజమైన సాధకుడు, నేను కూడా ఏంటంటే ఆ ఆ గుణములు ఆ గుణకార్యములు ఎందు ప్రవర్తిస్తున్నాయి అని ఇతను ప్రయత్నం చేస్తాడు. ఇతను ప్రయత్నం చేస్తే ఆ స్థితిలో నిలవలేడు. ఆ స్థితిలో తన మానసిక పరిపక్వత లేదు, వివేక బలము లేదు. అందువలన ఏమైపోతాడు, ఇతను అనుకుంటాడు, అలా ఉండడం కోసం ప్రయత్నం చేస్తాడు. అతను ఏమైపోతాడంటే దాంట్లో నుంచి చితుడైపోతాడు, జారిపోతాడు, జారిపోయి సంసారంలో పడిపోతాడు. ఇప్పుడు వాడికి ఒక సపోర్ట్ కావాలి, ఒక సపోర్ట్ కావాలి. ఏమిటి ఆ సపోర్ట్ అంటే, ఎందుకంటే వీడు ఈ స్థితికి చేరాలనంటే ఏది, నేను కర్తను భోక్తను కాదు అనేటువంటి నిశ్చయాత్మకమైనటువంటి స్థితికి తను చేరాలనంటే అంతటి దృఢమైన జ్ఞానము తనకు స్థిరపడాలి. అంతటి జ్ఞానము స్థిరపడకుండా వీడు ఊరికే పైకి అనుకుంటూ వ్యవహారాలు మాత్రం చేసుకుంటూ ఉంటే ఏమవుతాడంటే వీడిని వీడే మోసం చేసుకున్నవాడు అవుతాడు, వీడిని వీడే మోసం చేసుకుంటాడు. కాబట్టి ఇక్కడ ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండి ఇక్కడ ఏం చేయాలి వీడు, నేను కర్తను భోక్తను కాదు, నేను కర్త కాకుండా ఉన్నానా భోక్త కాకుండా ఉండానా చూసుకోవాలి. కుదరదు, కుదరదు, వినలేడు, ఉండలేడు. అందుకని ఇప్పుడు వీడు ఏం చేస్తాడంటే ముందు భోక్త కాకుండా ఉండాలి. ముందు భోక్త కాకుండా పోతే తర్వాత కర్త అనేటువంటిది పోతుంది, ఆటోమేటిక్గా పోతుంది. భోక్త, భోక్త అంటే ఏంటి? ఆ వచ్చే ఫలమును అనుభవించుట, ఆ వచ్చే ఫలమును అనుభవించుట. నేను చేసినాను కాబట్టి నేను దాన్ని అనుభవిస్తాను అనేటువంటి దానిపైన దృష్టి పెట్టి ఉండుట. చూడండి, ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే భోక్త అనేది వీక్ అయిపోయిందని అనుకోండి. భోక్త అంటే ఏంటి? ఈ ఫలము ఇలాగే రావాలి, ఈ ఫలమును నేను అనుభవించాలి, ఇది ఇలా జరగాలి అనేటువంటిది ఈ భోక్త అనేటువంటిది వీక్ అవుతూ వస్తే కర్త కూడా చేసే ఆ దానిపైన చేసేటువంటి కర్త ఉందే అది కూడా ఆటోమేటిక్గా వీక్ అవుతుంది, ఆటోమేటిక్గా వీక్ అవుతుంది.
ఇప్పుడు చూడండి,
గురూజీ, ఆ, ఇప్పుడు కర్త అంటే తను చేయవలసిన రెగ్యులర్ కర్మ చేయాలి కదా స్వామీజీ.
చెప్పండి.
అంటే
నువ్వు నువ్వు మాట్లాడుతూ ఉండేది ఎక్కడ మాట్లాడుతున్నావు అంటే, నేను మాట్లాడుతుండే స్థాయి నేను మాట్లాడుతుండే స్థాయి ఎక్కడో ఉంది, మీరు మాట్లాడుతుండే స్థాయి వీటికి సరిపోదు ఇప్పుడు. అది
ఉమ్,
అది వీటికి ఏ కోశానా అది సరిపోదు ఇప్పుడు. అది దాన్ని విడిచిపెట్టేయండి, ఆ ప్రశ్న ఇప్పుడు కాదు.
సరే.
ఆ ప్రశ్నకు దీనికి సంబంధం లేదు. అంటే ఏంటి, నిత్య నైమిత్తిక కర్మలు అనేటువంటివి వీడు ఎక్కడో దాటుకుని వచ్చేసి అదంతా కూడా అదంతా కూడా దాటుకుని వచ్చేసి కేవలం ఉన్నాయి అంతే, కేవలం నిమిత్త మాత్రంగా ఉన్నాయి. ఆ నిమిత్త మాత్రంగా ఉండే వాటిల్లో కూడా దాన్ని కర్తను భోక్తను కాదు అనేటట్లుగా ఉన్నాడు ఇప్పుడు వాడు. నేను బ్రాహ్మీ స్థితి, నేను బ్రాహ్మీ స్థితిలో అన్నప్పుడు నువ్వు ఇంకా ఈ పనులు చేయాలన్నా ఆ పనులు చేయాలన్నా ఏమీ లేవు అక్కడ అంతా కూడా. కేవలం వాడు ఎట్లున్నాడంటే నిత్య నైమిత్తిక కర్మలు అనేటివి ఎంతో జరుగుతున్నాయి అంతే, దాంట్లో భోక్తను నేనా, ఏంటిది, దీంట్లో నుంచి ఫలము నాకు రావాలన్నా వద్దా, ఏంటో ఇది అనే దృష్టితో భోక్త నేను కాదు అనే స్థితిలో ఉన్నాడు.
ఉమ్,
భోక్తే నేను కాదు అని అంటే ఏంటి, నాకు ఆ ఫలముతో పనే లేదప్పా అని ఉన్నాడు. ఆ ఫలముతో పనే లేదు అని అన్నప్పుడు ఏమవుతుందంటే, ఇక్కడ మీ మీరు మీరు అడిగిన ప్రశ్నను స్వామీజీని అడిగారని అనుకోండి, స్వామీజీ ఏమంటారంటే, నువ్వు నిత్య నైమిత్తిక కర్మలను చేస్తూనే నేను కర్తను కాదు, నేను భోక్తను కాదు, మొట్టమొదట నేను భోక్తను కాదు అని నిత్య కర్మలను చెయ్యి అని అంటారు. అర్థమవుతుందా?
సరే స్వామి, సరే స్వామి.